Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోను మన శ్రీ కృష్ణ శారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర అయితే మనకి చాలా చాలా కలెక్షన్, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. పట్టు, ఫ్యాన్సీ, కట్, అలాగే అట్లాగే టైలర్స్కి జిమ్మిచ్చు కానీ ఫ్యాబ్రిక్ కానీ మీకు ఎలా కావాలి అన్న కూడా ఇంకా extra bales only.
ఇప్పుడే వచ్చింది బేల్. ఇది only sari 300 పడుతుంది.
ఓకే, సో ఇలా సారీస్ కూడా అయితే తెప్పిస్తారనమాట. మంచిగా అయితే ఉంది కలెక్షన్ అనేది. ఓన్లీ 300 రూపీస్ మాత్రమే పడుతున్నాయండి. అట్లాగే మనకి స్పేస్ సిల్క్ ప్యూర్లో కూడా కలెక్షన్ అయితే ఉన్నాయి. సో ప్యూర్ స్పేస్ సిల్క్ ఉన్న ఇప్పుడు వస్తున్న ట్రెండింగ్ కలెక్షన్ డిజైనర్లోని టీనేజర్స్కి ఎవరికైనా కావాలంటే ఇలాంటి కలెక్షన్ కూడా అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి బేలా, డోలా, రస్మలై అనమాట. సో 3 కలిపేసి ఇంకా ఒకటే వీడియో కలెక్షన్.
గులాబ్ జామున్ కదా.
గులాబ్ జామ్ డాడీ ఇవ్వలేదు, రస్మలై వరకే ఇచ్చారు కలెక్షన్. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటాయి అనమాట. మంచి ట్రెండీ ట్రెండీ పేర్లతో అయితే పెడతా ఉంటారు కలెక్షన్ అనేది. అండ్ అలాగే ఇక్కడ మనకి little bit work saris designs కూడా కావాలి అంటే ఉన్నాయి, హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు నచ్చిన కలెక్షన్ ఏవైనా ఉన్నట్లయితే హ్యాపీగా వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ పింక్ చేసుకోండి. ఆన్లైన్ విజిట్ ఉంది, అట్లాగే ఆఫ్లైన్ విజిట్ కూడా ఉంది. ఈరోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఏంటి సార్ ఈరోజు రాము గారు అసలు?
చాలామంది అడిగిందే అడిగింది అడిగిందే అడిగింది, మనం తెప్పించలేకపోతున్నాం. తెప్పించి సెట్టింగ్ చేయాలి. దాన్ని సెట్టింగ్ చేయాలంటే నేనే కూర్చోవాలి.
ఓకే.
ఎందుకంటే ఇంకోళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఎలా పడితే వాళ్ళు కటింగ్ చేస్తారు. బేలా డోలా రసమలాయ్.
బేలా డోలా రస్మలై. ఓకే.
ఇది బార్చర్ కొనాలంటే 1000 అబ్బో బిల్ అయితే లేదు. ఇది కట్ శారీస్.
ఓకే.
ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
ఓకే.
5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. మీరు 5.5 అనుకుంటుంది. జాయింట్ ఎటు వస్తుంది మాకు తెలియదు. వస్తే కుచ్చుల్లోకి వస్తుంది, కానీ ముందుగానే ఆ పదం చెప్పామంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే. 5.5 నుంచి 6 అయితే కన్ఫర్మ్. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలీదు, అంటే మ్యాక్స్ 80 వరకు కుచ్చిళ్ళే అనుకోవచ్చు, కానీ ఎక్కడ వస్తుందో తెలీదు అని మెన్షన్ చేసేస్తున్నారు ఫస్టే. ఓకే, బేలా డోలా రస్మలై చూడొచ్చు. షైనింగ్ అది కూడా మనకి మంచిగా అయితే ఇచ్చేస్తున్నారు. కట్ కాన్సెప్ట్ అనమాట మనకి మొత్తం కూడా కలెక్షన్ అనేది.
ఇది బారు ముక్క వచ్చింది. ఈ బారు ముక్క వస్తే 5 మీటర్ల 10 పాయింట్లు కానీ 5 మీటర్ల 25 పాయింట్గా ఉంటుంది.
అంటే ఒకటే బిట్.
ఒకటే ముక్క. ఇదిగోమ్మ
ఆహా, ఓకే. ఇంకా కట్ ఏం లేదు చూసుకోండి, ఏకండి ఒకటే మీకు అగో కొలుస్తున్నారు.
2, 4 5 35 పాయింట్లు ఉన్నాయి.
అదిగో అంటే చీర చీర వచ్చేస్తుంది.
చీర
5.25 అంటేనే కట్టుకోవచ్చండి. అది ఒకటే వచ్చింది. కానీ అలాని ప్రతిదీ చెకింగ్ అయితే ఆప్షన్ అయితే లేదు. సో ఫస్ట్ చెప్తున్నామండి అసలు చూడండి.
వాట్సాప్ అయితే లేదు, ఓన్లీ వీడియో కాలే. 10 కొన్న వాళ్ళకి 175 రూపాయలు చొప్పున వస్తుంది ఒక్కొక్క చీర.
ఓకే.
10 బిలో కొంటే మాత్రం 200 పడుతుంది.
సో హోల్సేల్ 175, రిటైల్ అయితే 200 రూపాయలండి. 10 చీరలు కొనుక్కునే వాళ్ళకి 175. భలే ఉంది. గ్యాప్ బోర్డర్ స్టైల్లోకి వచ్చండి. అదిగో బుటక్ వాళ్ళకి బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్ సూపర్గా ఉంటుంది. ఇంకా
అదే అన్న, బుటక్ వాళ్ళకి భలే ఉంటుంది ఈ కలెక్షన్. ఎందుకంటే వాళ్ళు can can వేసి స్టిచ్ చేస్తే మీకు అక్కడ బార్డర్ దగ్గర అంతా కూడా ఎలివేట్ అవుద్ది కదా మంచిగా. సో భలే ఉంటున్నాయండి ఇవైతే, చూసుకోవచ్చు మనకి. అండ్ కలంకారీ డిజైన్స్ కానీ, సో మంచి brick orange with mustard yellow gap border style. ఇదిగో ఫుల్ ఆఫ్ మనకి కలంకారీ కాన్సెప్ట్లో కూడా ఇస్తున్నారు. గ్యాప్ బార్డర్ స్టైల్ చూడండి, డిజిటల్ డిజైన్లో అయితే హైలైట్ చేశారు. అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా మళ్ళీ మనకి గోల్డ్ లైన్స్ వస్తుంది. విత్ బోత్ సైడ్ కూడా మంచిగా బార్డర్ అయితే ఎలివేట్ అవుతుంది. మంచి లైట్ వెయిట్ అండ్ ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుందండి. సో Bela dola rasmalai saris, cut saris.
ఇది కుర్చీలోకి వచ్చిందమ్మా.
ఓకే, సో బాగుందండి.
చెప్పలేము కానీ ఏదో ఒకటి చెప్తా, రావచ్చు రాకపోవచ్చు.
అదేలేండి. ఓకే, బాగుంది. డిజిటల్ డిజైన్లో అయితే హైలైట్ అయింది. ఇదిగో చూడండి అసలు ఎంత ఫ్యాన్సీ అయితే ఉందో. సో మినిమం 10 తీసుకుంటే ఒక్కొక్కటి 175, 1750 రూపాయలకి 10 చీరలు. లేదా ఒకటి కావాలని ఇస్తారు, 200 అయితే పడుతుంది. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, బార్డర్కి ఇచ్చేయచ్చు.
ఇది కూడా బాగా వచ్చింది.
ఓకే, అది కూడా ఫుల్ అంటే ఒకటే బిట్ వచ్చింది అక్కడ. ఇది 525.
520 పాయింట్లు
ఓకే చూడండి అసలు భలే ఉంది. చక్క సెంటర్ జాయింట్ అయితే సారీ కట్టుకోవచ్చు. లేదు గర్ల్స్ అంటే ఆడపిల్లలు ఎవరైనా ఉన్నారనుకో, ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్ డిజైన్ కానీ, లేదంటే ఇప్పుడు హల్చల్ చేస్తున్న కలెక్షన్ 1 minute sari కలెక్షన్లా కూడా చేయొచ్చు, బాగుంటాయి. సో ఇప్పుడు బుటిక్ వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఈ 1 minute sari concept follow అవుతున్నారు. అలాంటి వాటికి the best అనమాట. అంటే మనకి తక్కువ బడ్జెట్లోని మంచిగా తీసుకుంటే మీకు కూడా మార్జిన్ వస్తుంది, కస్టమర్కి కూడా తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ ఇవ్వచ్చు.
1 డే ఆఫర్ అమ్మా.
Designer 1 day offer. Okay, so ఏదైనా మన రాము గారి షాప్ నుంచి అయితే మ్యాక్స్ మనకి శ్రీకృష్ణ సారీస్లో 1 డే ఆఫర్ మాత్రమే ఉంటుందండి.
మనం ఏది పెట్టినా సరే రై రై అని పోవటమే కానీ హోల్లో ఉంటుంది అసలు.
ఓకే,
ఫాస్ట్ వెళ్ళిపోతుంది ఏ ఐటమ్ అయినా సరే.
తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ కాబట్టి సో కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. ఎవరు కూడా మిస్ అవుట్ చేసుకోవద్దండి.
17 సంవత్సరాల కాలం నాకు నిలవేయండి
చూడండి. అవునా?
చెప్పాక 17 సంవత్సరాలకు గాను 3 రోజులు సెలవు పెట్టారు.
అబ్బో! ఓకే.
మా ఓనర్ గారు అబ్బాయి మొన్న ప్రేమగా పిలిచి మాట్లాడాడు, బాగా కష్టపడుతున్నారు అని.
హుహు. హుహు.
ఆయన మాట్లాడితే ఎంత ఆనందం వేసిందమ్మా.
హుహు.
కుళ్ళు కుచ్చుకర లేకపోతే ఎవరైనా అందరూ కలిసి కూర్చుండొచ్చు, అలా ఎవరు ఉండకూడదని కోరుకునేది నేను. ఆయన తల భుజం మీద చేసి నువ్వు ఎంత కష్టపడుతున్నావు చూస్తున్నానని మా షాపులో చేసి వెళ్ళావు, మంచి పేరు తెచ్చుకున్నావు అంటే ఆనందం చెప్పాల్సిన రీతిలో కూడా లేదు అసలు.
హ్మ్.
ఎందుకంటే వ్యాపారం అంటే నగరాలు ఉండొచ్చు, అంటే గొడవ, నేను అమ్ముతా, ఇల్లు అమ్ముతా, ఇల్లు అమ్ముతాను, కానీ నాకు ఆ భేదం ఉంటుంది.
హ్మ్.
మా ఓనర్లు కూడా బాగుండాలనుకుంటుంది. ఎందుకంటే అక్కడ అన్నం తినొచ్చిన నేను, వాళ్ళు బాగుంటే నేను బాగుంటా.
హ్మ్.
అది ఫస్ట్ నుంచి కోరుకునేది అది.
సో, చూస్తున్నారు కదా! సో, మంచి కొటేషన్ మాటలతో చక్కగా ఇలా మంచి మంచి సారీస్. ఇగో ఇది చూడండి ఎంత బావుందో. చాలా డిజైనర్ కాన్సెప్ట్‌లో అయితే ఉన్నాయండి. బొటిల్ గ్రీన్ అనమాట.
మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీస్తారు, ఈ లోపు అయిపోతుంది.
బంచ్. అవును.
అందుకని వీడియో కాల్ పెట్టింది మీకు.
ఓకే. అవును. వీడియో కాల్ చేస్తే మీరు అడిగింది లేకపోయినా ఉన్న వాటిలో పిక్ చేసుకోవచ్చండి ఫాస్ట్‌గా.
ఫాస్ట్గా సెలక్షన్ అయిపోయింది.
అవును. ఫాస్ట్‌గా అయిపోద్ది. సో, పిక్స్ కన్నా ఇదే బెస్ట్ ఆప్షన్ అండి. లిఫ్ట్ చేయట్లేదు అంటే వేరే కస్టమర్స్ ఉంటారు. ఇటు ఆన్‌లైను, ఆఫ్‌లైను, సో, అన్ని దగ్గర కూడా కస్టమర్స్ ఉంటారు కాబట్టి సో, బిజీగా ఉంటారు. మీరైతే ప్రాబ్లమ్ ఏం లేదు. మ్యాక్స్ అయితే కస్టమర్స్ అందరికీ కూడా కలెక్షన్ అయితే ఇస్తారండి. ఎందుకంటే ఇప్పుడు సేల్ చేయడానికి కదా పెట్టేది. సో, ఫాస్ట్‌గా అయిపోతాయన్నమాట. అందుకే మీరేంటంటే అదే.
మళ్ళీ సరుకుంటేనే వెళ్తానమ్మా. సరుకు మా దగ్గర 1000 చీర ఉందమ్మా.
ఓకే. 1000 చీరలు మాత్రమే ఉన్నాయండి. సో, 175, 200 మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్‌లో ఉంది. జరీ బోర్డర్ అంటే కడి బోర్డర్ అంటాం కదా! సో, అట్లా కడి బోర్డర్‌లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. మల్మల్. ఓకే. సో, చూడండి.
మలాయి మల్మలు ఎంత బాగుంటుంది.
అంటే మెత్తగా మలై రసమలై ఎంత బావుంటుందో సో, ఈ సారీస్ కూడా అంతే బావుంటాయి. నేను కూడా ఇందాక బండిల్స్ ఓపెన్ చేస్తుంటే చూసా. సో, ఫ్యాబ్రిక్ చాలా బావుందండి. మెత్తగా అసలు ఆ బోర్డర్ అయితే సూపర్ హైలైట్ అనమాట. సో, సేమ్ అన్నీ కూడా ఇంక అంతే కదా! కటింగ్ అన్నది ఒక 80% వరకు కుచ్చిళ్ళే కానీ కాదని తీసుకోమంటున్నారు. వస్తే హ్యాపీ. చూసుకోవచ్చు. కొన్ని అయితే మనకి 2, 2 సారీస్ ఉన్నాయి. కానీ ఫస్ట్ ఎవరు పింక్ చేస్తే వాళ్ళకే. మీరు ఎప్పుడో వీడియో చూసి కావాలంటే అయితే ఉండదండి కలెక్షన్. అసలు భలే ఉంది.
ఇది ఓపెన్ చేయమంటామ్మా చూడమ్మా.
బాగున్నాయి. అదే అసలు దేనికదే అంటే డిఫరెంట్‌గా ఉన్నాయి.
బ్లౌజ్ ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
బ్లౌజ్. ఓకే. సో, అట్లా కట్ అనమాట. బ్లౌజ్ ఎలాగా సపరేటే మీకు. సో, ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి. సో, చెప్పారు కదా! అందుకని డోలా బేలా మలై సారీస్, రస్ మలై సారీస్ మిక్స్‌లో చక్కగా రెండు కలెక్షన్ కూడా అయితే కలిపేసి ఇచ్చేస్తున్నారు. అండ్ 175, 200 అండి. ఇట్లా మనకి వాటర్ డ్రాప్ సీక్వెన్స్ వర్క్‌లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. So, green with maroon red combination, మంచి brick maroon colour. So, peacock blue colour combination అండి. కలంకారీలో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. So, maroon with sequence, peach colour. అసలు కలర్ చార్ట్ కూడా మంచి డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే వచ్చేస్తున్నాయి మనకి. ఈవెన్ చిన్న ఫ్లోరల్ కాన్సెప్ట్లో కూడా అయితే హైలైట్ చేశారు. So, blue with brick red, pink with green, peach కలర్కి మనకి డబల్ బోర్డర్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు.
ఆన్లైన్లో మీకు నచ్చితేనే కొనుక్కోండి అమ్మా. పక్కన ఒక నచ్చాలి అంటే మనకు కుదరదమ్మా.
అదే ఎవరి కలెక్షన్ వాళ్ళదే. మళ్ళీ మీరు వీళ్ళకి ఫోన్ చేసి హోల్డ్‌లో పెట్టి మళ్ళీ వేరే వాళ్ళకి వీడియో కాల్ అలా జాయిన్ చెయ్యొద్దు. సో మీకు మీరుగా ఫాస్ట్‌గా, ఎందుకంటే వేరే కస్టమర్స్ కూడా ఆల్రెడీ వెయిటింగ్‌లో ఉంటారు కాబట్టి కొంచెం ఫాస్ట్‌గా అయితే తీసుకోండి.
బేలా,
ఇవి బేలా. ఓకే. సో రస్మలై చూసాము. నెక్స్ట్ బేలా అనమాట. వావ్! భలే ఉందండి బ్లాక్. అన్నీ ట్రెండీగా ఉంది కలెక్షన్. చక్క బ్యాక్‌గ్రౌండ్ మంచిగా.
ఈ బేలా బాచర్ కావాలంటే 1500 ఉందమ్మా.
ఓకే. కానీ ఇది సేమ్ ప్రైజేనా ఇంకా 175 అంతే. ఓకే. సో వీడియో మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ అండి ఓవరాల్‌గా. అదిగో.
4.25 వచ్చింది,
ఓకే.
ఒక 5 మీటర్లు వచ్చింది.
5 అంటే ఏమో చెప్పలేం. అదే 5 10 కంటే వెళ్ళొచ్చు 1 మీటర్ అంటే. చూసుకోండి. అందుకనే ఫస్టే క్లియర్‌గా చెప్పారు. సో నచ్చిన వాళ్ళు హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. బుటిక్ వాళ్ళకి, టైలర్లకి అయితే ఇంకా చెప్పనవసరం లేదండి. ఇలాంటి కలెక్షన్స్ అనేది తక్కువ బడ్జెట్‌లో మంచి బడ్జెటబుల్ ప్రైజెస్‌లో అయితే ఉన్నాయి.
99% 5.5 6 మీటర్లు వస్తాయి.
ఓకే.
1 2 తగులుతాయి. సెట్టింగ్ చేసింది నేనే, కానీ నాకు కూడా అవగాహన తక్కువ ఉంటుంది.
సో ఓకే. ఓకే. అన్నీ ప్రతీది ఇప్పుడు ఇంత కలెక్షన్ ఒక్కొక్కటి తీసి పెట్టి చెకింగ్ అంటే ఎవరికైనా అది మళ్ళీ ఒకటే వచ్చేసింది.
ఇది బార్ వచ్చేసింది, బార్ ముక్క.
Third one. Okay. So అది కూడా 5+ ఉంది మళ్ళా. అలా చెప్పలేమన్నమాట. అందులో ఇప్పుడు బండిల్స్ అక్కడ వచ్చింది వాళ్ళు అలా ఓపెన్ చేసి ఇస్తున్నారు కానీ మళ్ళీ సపరేట్ చేసి ఏకండి ఒకటి కట్ ఒకటి అయితే సపరేట్ చేయలేదండి. సో మొత్తం కూడా మీకు ఇంకా ఒకటే ప్రైస్కి అయితే ఉంది ఓవరాల్గా కూడా. ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మీరు చూసుకోవచ్చు. చూసి నచ్చిన హ్యాపీగా మీరు వీడియో కాల్ చేస్తే ఉన్న వాటిలో మీరు పింక్ చేసుకోవచ్చు.
అన్నీ ఎక్కువ చూపించలేం కాబట్టి వీడియోలు ఎంత ఇది కాబట్టి అయిపోయింది చూపిస్తాను.
అవును. అదిగో.
అందుకే వీడియో కాల్ పెట్టుకోమన్నాను. ఇంకా చాలా ఉన్నాయి, 1000 చీరే మీకు మ్యాక్సిమం చూపించింది.
ఓకే. ఓకే.
ఇప్పుడు 100 శారీస్ చూపించాను అంతే. ఇంకా 900 చీరలు ఉన్నాయి, 900 రకాల డిజైన్స్ ఉన్నాయి. అందుకే చెప్పింది మీరు వీడియో కాల్ పెట్టుకుంటే హ్యాపీగా ఉంటుంది మీకు, రకరకాల చూసుకోవచ్చు మీరు.
అదిగో. ఓకే. సో వీడియో కాల్ అయితే మంచి ఆప్షన్ అనమాట. ఇంకా చూసుకోవచ్చు. ఇట్లా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఇదిగో ఇలా డబుల్ బాగుంది, డబుల్ కలర్ షేడ్లోని blue red gold zari border ఇట్లా మిక్స్డ్ కలెక్షన్స్లోని. సో భలే ఉందండి కలెక్షన్ అయితే. మనకి ఇందులో బేలా, డోలా, రస్మలాయి మూడు కలెక్షన్ కానీ ఒకటే రేట్.
డోలా రసమలాయ్
ముక్క చీర అంటే కట్ సారీ అనమాట. అది కూడా క్లియర్గా చెప్పాము, వినండి. కొంచెం మేము స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నాం కాబట్టి.
ఇదిగోండి, ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సింది అన్నీ
ఓకే.
చెప్పాక అన్నీ చూపించాలి.
అన్నీ తీయాలంటే కష్టం, లెంత్ కూడా అయిపోతుందండి. సో వీడియో అనేది భలే ఉంది. వైట్కి ఇట్లా మనకి మంచి కలర్స్. సో ఎవరికి ఏది కావాలి అన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అయితే ఉంది నిజంగా. ఇక్కడ డైరెక్ట్ చూస్తున్నాను కదండి. సో చూసాను నేను, మీకైతే వీడియో అనేది షేర్ చేసేస్తున్నాను.
మీకు బండిల్ చూపిస్తా చూడమ్మా.
చాలా బాగుంది. ఓకే. అదిగో చూసుకోవచ్చు, ఇంకా అక్కడ ఉన్నాయి.
ఇదిగోండి రకరకాలు వచ్చినాయి మోడల్స్ అన్నీ.
ఓకే.
బాగండి, ఇది రసమలాయి అంటారు ఇది. ఇదిగోండి బోర్డర్ చూడండి.
ఓకే, సో స్మూత్గా ఉంటాయి అన్నమాట. సౌండ్స్ అది అంతా కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మంచిగా బార్డర్స్ అవి కూడా అయితే వస్తున్నాయి. మళ్ళీ అంటే మంచి స్మూత్గా.
ఇదిగోండి
నెక్స్ట్ ఇదిగో.
ఇవన్నీ అవేనండి.
ఓకే, సో చాలా కలెక్షన్ అండి.
ఇంకా ఉన్నాయి.
మనకి అప్పుడు ఒక 1000 సారీస్ వరకు అయితే ఉంది కలెక్షన్ అనేది. రేట్ అయితే మీకు హోల్సేల్ అండ్ రిటైల్ బేస్లో కూడా అయితే చెప్పేశారు కదా, 175 అండ్ 200 అనమాట. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మీకు బండిల్స్ అయితే రెడీగా ఉంది. సో వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మీరైతే వీడియో కాల్ చేసి నచ్చినవన్నీ కూడా మీరైతే పింక్ చేసుకోవచ్చు కలెక్షన్ అయితే.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.